హాయ్ అండి అందరికీ. ఇదిగో గంగవల్లి కూర ఇది. చేన్ల తెంపుకొచ్చింది మా అమ్మ, తోట ఏరడానికి పోయి చేన్ల తీసుకొచ్చింది. ఇప్పుడు గంగవల్లి టమాటా karri చేద్దాం. బయట కొనుక్కున్న దానికంటే ఇట్లా చేన్లు తీసుకొచ్చింది మంచిగా ఉంటుంది. పచ్చ కూర అయినా గంగవల్లి కూర అయినా మంచిగా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. అమ్మ తోట ఏరడానికి పోతే అల్లా ఉంటది కదా కింద గడ్డిలాగా, అది తీసుకొచ్చింది. మంచిగా ఇట్లా కడుక్కున్నా, ఫస్ట్ ఒకసారి కడుక్కున్నా, మళ్ళీ తర్వాత మళ్ళీ కడుగుతానా. రెండు మూడు సార్లు కడగాలి ఆకుకూరను, ఎందుకంటే చేనులు వచ్చింది కదా, మట్టి ఉంటుంది. మంచిగా మంచిగా నీట్గా కడగాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా కొంచెం. కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. కూర పచ్చిమిరపకాయలతో చేస్తానా, కారం లే కారం వేయకుండా. కారం అయితే బాగోదు ఈ కూరలో, గంగవల్లి టమాటాలో కారం అయితే మంచిగా. ఆల్ చాలా ఎల్లిగడ్డలు వేసుకున్నా కదా, కొంచెం అల్లం వేసుకున్నాను. కొంచెం అల్లం ఉంటే బాగుంటది కదా, కొంచెం అల్లం వేసుకుని అల్లం వేయకపోయినా మంచిది, ఎల్లిగడ్డతోటే మంచిగా మంచిగా ఉంటుంది టేస్ట్. కానీ ఎందుకైనా మంచిది, మా ఆయన కొంచెం అల్లం ఎత్తనే నచ్చుతుందని అల్లం ఎత్తాను. పసుపు, మంచిగా నీట్గా కడిగి వాటర్ అన్ని పోయినా ఇట్లా గంగవేలు ఎత్తాను.
ఈ ఆకు సగం ఉడికింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. సగం ఉడికినాక టమాటా వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం వేస్తే నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి ఉప్పు తగినంత. ఎంత ఆకైంది, దీని నిండా ఆకైంది చూసినా ఉడికితే ఎంత అయిందో. నేను వేసినప్పుడు దీని నిండు ఉన్నది గిన్నె నిండా. ఉడికినాక కొంచెం సగం అయింది. ఇంకా ఉడికినాక ఇంకా కొంచెం అవుతుంది. మంచిగా ఉడుకుతుంది చూడండి. కూర karri ఉడికింది మంచిగా. గ్యాస్ ఆఫ్ చేసిన. కొంచెం అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటదంటే గంగవల్లి టమాటా ఫ్లేవర్ మస్తు ఉంటది.